ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో ఈ నెల ఏడో తారీఖున గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేయబోతున్న సందర్భంలో ఈ ఉభయ జిల్లాల్లో ఉన్నటువంటి నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈ ఎన్నిక యొక్క విజయం ప్రభుత్వ విజయంగా, కూటమి విజయంగా ఈ రోజున ఉండబోతుందని చెప్పి ఏ రకమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మన సాధారణ ఎన్నికల్లో ఇచ్చారో అదేవిధంగా ఈ యొక్క ఎన్నిక కూడా ముందుకు సాగుతూ ఉంది. ఈ ఎన్నిక విజయం కూడా ఆ రకంగానే ఉండబోతుంది. కూటమి ప్రభుత్వానికి ప్రజలు మరొకసారి మద్దతు ఇచ్చామనే ఒక సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వబోతున్నటువంటి ఎన్నిక అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.